Rowdy star Vijay Devarakonda వరుసగా మూడు ఫ్లాపుల్ని ఫేస్ చేశాడు. అయినా తన ఇమేజ్ మాత్రం చెక్కు చెదరలేదు. తన పారితోషికంలో మార్పు లేదు. కారణం మార్కెట్లో తన ఇమేజ్ కున్న మైలేజ్. అందుకే ఫ్యామిలీ స్టార్ ఫ్లాప్ అయిన Dil Raju మాత్రం మరోసారి Vijay Devarakondaతో సినిమా ప్లాన్ చేశాడు. ఏకంగా తొంభై కోట్ల బడ్జెట్తో ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కబోతుందంటే హీరో మీద ఎంత నమ్మకం ఉందో అర్థమైపోతుంది. సింగిల్ హిట్ పడితే సీనే మారిపోతుంది. Vijay Devarakonda ఫ్యామిలీ స్టార్ విషయంలో డైరెక్టర్ వల్ల మోసపోయాడన్నారు, జాలిపడ్డారు. కానీ యాంటీ ఫ్యాన్స్ లేదంటే తనంటే పడని చాలా మంది విజయ్ పనైపోయిందన్నారు. సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ పై పైశాచిక ఆనందం పొందారనే మాటలు కూడా వినిపించాయి. కట్ చేస్తే Vijay Devarakondaతో Dil Raju కొత్త సినిమా అనౌన్స్మెంట్, అది కూడా తొంభై కోట్ల పెట్టుబడితో ఫ్యాక్షనిజం బ్యాక్డ్రాప్తో రాబోతుంది. ఇదొక్కటి చాలు Vijay Devarakondaకి మార్కెట్లో మైలేజ్ ఎంతుందో చెప్పడానికి. Dil Raju లాంటి ప్రాక్టికల్ పర్సన్ ఓ హీరోకి ఫ్లాప్ పడ్డ వెంటనే కూడా భారీ బడ్జెట్తో సినిమా ప్లాన్ చేశాడంటే అక్కడే అర్థమైపోతుంది రౌడీ ఇమేజ్. కథ బాలేక, డైరెక్టర్ నిర్ణయం బాలేక ఇలా విజయ్కి వరుసగా ఫ్లాపులు పడ్డాయి. కానీ నటన పరంగా, తన ఎఫర్ట్స్ పరంగా విజయ్ ప్రయత్నలోపం లేదని తేలింది. తను చేయని తప్పుకి పనిష్మెంట్ అనుభవిస్తున్న విజయ్కి సింగిల్ హిట్ పడితే మార్కెట్ లెక్కలే మారిపోతాయి. అందుకే ఈసారి దర్శకుడి పొజిషన్ని బట్టి కాకుండా కంటెంట్ని నమ్మి రిస్క్ చేయబోతున్నాడు రౌడీ స్టార్. ఏదేమైనా విజయ్తో Dil Raju మరో సినిమా అనౌన్స్మెంట్ వల్లే రౌడీ స్టామినా ఏంటో తేలిందా అంటే అదేం లేదు. తనకి యూత్లో ఉన్న క్రేజ్, ఇమేజ్ అందరికీ తెలిసిందే. ఆ విషయంలో క్లారిటీ ఉంది కాబట్టే Dil Raju మళ్ళీ ఇలా తనతో ఫ్లాప్ పడ్డ వెంటనే సినిమా ప్లాన్ చేశాడు.